హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
2025వ సంవత్సరం తులారాశి వారి గుణగణాలు మరియు స్వభావాలు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. తులారాశి వారిగా గాలితత్వం ఆధిపత్యం వహిస్తుంది మరియు ఈ రాశి పరిపాలకుడు శుక్రగ్రహం. 2025లో వీరి వ్యక్తిత్వంలో ముఖ్యంగా గుణాలు కనిపిస్తాయి. తులారాశి వారు న్యాయబద్ధాన్ని ప్రాధాన్యంగా పరిగణిస్తారు. 2025లో మరింత సున్నితంగా, సమతుల్యంగా వ్యవహరించే స్వభావం ఉంటుంది. ప్రతిస్పందనలో న్యాయాన్ని పాటిస్తారు. శుక్రగ్రహ ప్రభావం వల్ల ఈ రాశి వారికి సహజమైన అందం, ఆకర్షణ ఉంటాయి. 2025లో వీరి సౌందర్యం మరియు ప్రజా ఆకర్షణ మరింత పెరుగుతుంది. సంబంధాలలో అనురాగం, స్నేహం మరియు ప్రేమ సంబంధాలలో నిబద్ధత, బాధ్యత ఎక్కువగా ఉంటాయి. కళలు, సంగీతం, డిజైన్ వంటి సృజనాత్మక రంగాలలో ప్రావీణ్యం చూపుతారు. స్వభావాలు, లక్షణాలు: మధురమైన మాటలతో అందరినీ ఆకట్టుకోవడం, తీర్మానాలు తీసుకోవడంలో కొంత సవాళ్ళు ఎదుర్కోవడం ఇది 2025లో కూడా కనిపించే సామాన్య స్వభావం. స్నేహపూర్వక స్వభావం, సహకారం, ఇతరుల సంక్షేమం గురించి ఆలోచించే గుణం 2025లో మరింత స్పష్టంగా ఉంటుంది. ప్రేమకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు. 2025లో తులారాశి వారి వ్యక్తిత్వం ప్రభావించే అంశాలు: ఆర్థిక విషయాలు మితత్వం నేర్చుకోవడం అవసరం. అకస్మాత్ లాభాలు వచ్చిన ఖర్చులు నియంత్రించాలి. వృత్తి నూతన అవకాశాలు, ప్రమోషన్లు రావచ్చు, కానీ శ్రమ, కృషి అవసరం. సంఘ జీవనం 2025లో సామాజిక జీవితంలో మరింత సక్సెస్ పొందే అవకాశం. తులారాశి వారికి 2025లో ఒక సమతుల్యత, సృజనాత్మకత మరియు సంబంధ. ఈ ఏడాది న్యాయం, సౌందర్యం మరియు ప్రేమలో పురోగతి అనుకూలమైన సమయం. కుటుంబ జీవితం సాంప్రదాయాలకు కుటుంబ తులారాశి వారి వ్యక్తులు తమ కుటుంబ సంబంధాలకు విలువనిస్తారు. 2025లో కుటుంబ జీవితంలో సమతుల్యతను సాధించడానికి విపరీతమైన శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యులతో అన్యోన్యత పెరుగుతుంది. చిన్న చిన్న వివాదాలు చోటు చేసుకున్న వాటిని సమర్థవంతంగా పరిష్కరించే శక్తి ఉంటుంది. భార్యాభర్తల సంబంధాలు తులారాశి వారికి స్వభావం కారణంగా వివాహం జీవితంలో ఆనందం ఉంటుంది. కానీ ఒప్పందాలు చేసుకోవడం మరియు పరస్పర సమన్వయం అవసరం. పిల్లల విషయంలో ఆనందం, పిల్లల పురోగతి, ప్రగతితో గర్వపడే అవకాశాలు కనిపిస్తాయి. వీరి విద్య ఆచరణలో పురోగతి సంతృప్తిని కలిగిస్తుంది. లక్షణాలు: సమతుల్యత మరియు శాంతి కోరడం. కుటుంబంలోని ప్రతి విషయంలో సమన్వయ శ్రద్ధ పెడతారు. వివాదాలు సాధ్యమైనంత త్వరగా తీర్చడానికి ప్రయత్నిస్తారు. సాంప్రదాయాలు మరియు ఆధునికత మధ్య తులారాశి వారి కుటుంబ సంప్రదాయాలు గౌరవిస్తూనే ఆధునిక ఆలోచనలు కూడా ఆమోదిస్తారు. కుటుంబ సభ్యుల సమస్యలను వినడం, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి అభిప్రాయాలు విలువలిస్తారు. వివరణాత్మకంగా సమతుల్యను సమర్థవంతంగా పరిష్కరిస్తారు. సహనం, సమయం. 2025లో కొన్ని సందర్భాలలో సహనం పరీక్షించబడుతుంది. కానీ తులారాశి వారి సహజ సహనం కుటుంబాన్ని మళ్ళీ సుస్థిరంగా ఉండబడుతుంది. వివాదాలు పరిష్కారం. వివాదాల సమయంలో మృదువైన మాటలు మరియు న్యాయపరమైన చర్చలతో పరిష్కారం చేస్తారు. కుటుంబ సభ్యులతో సంబంధాలను బలోపేతం చేయడానికి మరింత చొరవ చూపాలి. 2025లో ముఖ్య సూచనలు: సమయాన్ని కుటుంబం సభ్యులకు కేటాయించాలి. ఆర్థిక విషయాలలో సంయమనం అవసరం. లేకపోతే కుటుంబంలో నిరుత్సాహం కలగవచ్చు. విశ్రాంతి సమయాలు పెంచుకోవడం వల్ల కుటుంబ ఆనందం పెరుగుతుంది. 2025లో తులారాశి వారికి సమతుల్యత, సొంత మరియు ఒకరితో ఒకరు ఆత్మీయంగా కలిసి ఉండే సంవత్సరం. ప్రేమ, అవగాహన మరియు బాధ్యతలో కుటుంబ జీవితం సుఖ సంతోషాలు ఉంటుంది. విద్య: చదువు కంటే సృజనాత్మక విద్యలో ఆసక్తి. తులారాశి విద్యార్థులు కళలు, సృజనాత్మక రంగాలు, డిజైన్ మరియు కమ్యూనికేషన్ లాంటి కోర్సులలో ముందంజలో ఉంటారు. 2025లో శ్రద్ధగా విద్యను అభ్యసించేవారు విశేష ఫలితాలు పొందగలుగుతారు. మరో అవకాశం. కొన్ని పరీక్షలలో అవాంతరాలు ఎదురైనప్పటికీ మరొకరి ప్రయత్నిస్తే విజయావకాశాలు మెరుగవుతాయి. విద్యలో సహకార భావం, టీం వర్క్, గ్రూప్ స్టడీ ద్వారా చక్కని అవగాహన సాధించగలరు. శ్రద్ధ మరియు స్థిరత్వం అత్యవసరం. సమయం సద్వినియోగం చేసే ఎక్కువగా చదవడం మరియు ముఖ్యమైన అంశాలపై దృష్టి పెట్టడం అవసరం. నూతన రంగాలు ప్రయోగాలు చేసేందుకు ఇష్టపడే విద్యార్థులు సృజనాత్మక అవకాశాలను పొందుతారు. ఉద్యోగం: నూతన అవకాశాలు. 2025లో తులారాశి వారు క్రియాశైలి, చైతన్యము ఉద్యోగ అవకాశాలు పొందే అవకాశం ఉంటుంది. ఉద్యోగ మార్పు చేస్తే కూడా మంచి ప్రమోషన్ లేదా జీతం.
పెరుగుదల సాధ్యమయ్యే కళాత్మక మరియు డిప్లొమా వంటి రంగాలలో, డిజైన్, మార్కెటింగ్, మేనేజ్మెంట్ వంటి రంగాలలో ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది ఆశించవచ్చు. పరిశీలనాత్మకంగా నిర్ణయాలు తీసుకోవడం, నెమ్మదిగా పూర్తి పరిశీలించి తీసుకున్న నిర్ణయాలు అద్భుతాలు ఫలితాలు ఇస్తాయి. నాయకత్వం లక్షణాలు ఉపయోగించాలి. సమస్య పరిష్కారాన్ని శ్రద్ధ ఇచ్చే వివాదాలను సమర్థవంతంగా పరిష్కరించాలి. నూతన నైపుణ్యం నేర్చుకోవడం ద్వారా కెరియర్ మరియు ముందుకు వెళ్ళడం సాధ్యం. ముందుకు సాగడం దృష్టిలో ప్రణాళికలు సిద్ధం చేయాలి. ఒక దశలో పరిణామాన్ని విశ్లేషించు ముందుకు సాగితే మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. సమయాన్ని సరైన దిశలో వినియోగించడం అత్యవసరం. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడం ద్వారా పెద్ద అవకాశాలను వినియోగించుకోవడం గలుగుతారు. 2025లో తులారాశి వారు సమర్థత, సృజనాత్మక మరియు మంచి సంబంధాలు ద్వారా విద్య, ఉద్యోగంలో గొప్ప ఫలితాలు సాధిస్తారు.